ఈరోజు కరేడు గ్రామ సభలో ఇప్పుడే అయిపోయింది. రైతులందరూ కూడా ముక్త కంఠంగా భూములు ఇవ్వమని చెప్పడం ఇది రైతు విజయం అని చెప్పాలి. ఇదే కంటిన్యూ చేస్తాం రాష్ట్రం అంతా కూడా చెప్పాలనుకుంటే. నాకు తెలిసి ఈ ఇండోసోల్ ప్రాజెక్ట్ ఇక్కడ కంటిన్యూ అవ్వదు, ఇక్కడ ప్రభుత్వం ముందుకెళ్లే పరిస్థితి ఉండదు. కుట్రలో మళ్ళీ అక్కడే ఎక్కడైతే చేవూరు దగ్గర ఉన్నాయో 5,000 ఎకరాలు అక్కడ తీసుకుంటానన్న ప్రతిపాదన ఈ విశ్వేశ్వరరెడ్డి పెట్టే ప్రతిపాదన ఉంది కాబట్టి లోకేష్ బాబు లొంగే విధానం ఉంటుంది. అక్కడ కూడా అడ్డుపడతాం. ఎందుకంటే విశ్వేశ్వరరెడ్డి అనే వ్యక్తి 2018లో అతని ఆర్థిక విధానం ఎంత, ఈరోజు రైతుల భూముల మీద పెట్టుబడితో సో వ్యాపారం చేయాలన్న ఆలోచన వచ్చాడు కాబట్టి రైతులు ఇంత వ్యతిరేకించిన పరిస్థితి. అతని మీద చాలా ఆరోపణలు ఉన్నాయి చెప్పాలంటే. సో ఫేక్ సెక్యూరిటీ ఇచ్చిన పర్సను, అలాగే ప్రభుత్వాలకి డబ్బులు ఇచ్చి ఈవెన్ చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా భయపెట్టారని మనం వార్తలు చూస్తున్నాం. గౌతమ్ అదాని మనిషి, అతను కానీ కోస్టల్ బెల్ట్ అంతా కూడా ఇచ్చిన పరిస్థితి ఇచ్చుంటే మన ప్రాంతం అంతా కూడా బయటకు వెళ్ళిపోయేవాళ్ళు, మరో అదాని అయ్యేవాడు, మరో గంగవరం పోర్ట్ అయ్యేది, వీళ్ళు ఒక 30-40 ఏళ్ళు నిర్వాసితులుగా మిగిలిపోయే పరిస్థితి వచ్చేది. కాబట్టి ముఖ్యంగా ఈ కరేడు ప్రాంత రైతులకి పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే మా ప్రయత్నం చాలా స్వల్పమే. వాళ్ళందరూ కూడా అర్థం చేసుకుని పార్టీలు ఏమీ లేకుండా ఇంత ఉద్యమానికి మద్దతు ఇచ్చిన వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ, మీ స్ఫూర్తి రాష్ట్రంలో అన్నిటికి కూడా పనిచేస్తుంది. అన్ని ప్రాంతాల్లో రైతులకు కూడా ఇలాగే అండ ఉంటా కాబట్టి ఇలా వెళ్ళాలి. విశ్వేశ్వర రెడ్డికి ఒక్క ఎకరా భూమి మీరు అక్కడ ఇచ్చినా ఇక్కడ ఇచ్చినా ఎక్కడిచ్చినా సో అడ్డుపడతాం. ఎందుకంటే అతని చరిత్ర అలాంటిది కాబట్టి. విశ్వేశ్వర రెడ్డే కాదు, ఎవరైనా కార్పొరేట్ మాఫియా వచ్చి రైతుల భూములు తీసుకోవాలి, రైతులను భయపెట్టాలంటే ఇదే జరుగుతుంది. మీకు కావాలంటే రైతుల భూమి కొనుక్కోండి, కొనుక్కొని వ్యాపారం చేయండి, మేమేం మీకు అబ్జెక్ట్ చేయము. రైతులను ప్రభుత్వాలు ఉపయోగించుకొని బలవంత పెట్టే పరిస్థితి ఉంటే తిరగబడతాం, తిరగబడతాం, ఆ రైతులు ఇంతే చైతన్యం చేస్తాం అనేది ఆమ్ ఆద్మీ పార్టీగా చెప్పదలుచుకున్నాం. ధన్యవాదాలు.